మహేష్ విట్టా గారు మనందరికీ సుపరిచితమే. ఫన్ బకెట్ షో ద్వారా పరిచయమై తన కామెడీ టైమింగ్తో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత బిగ్ బాస్ షోలో కూడా అలరించారు. ఇక మూవీస్లో తనకు తగ్గ పాత్రలు నటిస్తూ మెప్పిస్తున్నారు మహేష్ విట్టా గారు. అలాగే షోస్లో కూడా అప్పుడప్పుడు కనిపిస్తుంటారు. ఇక మహేష్ విట్టా గారికి రియల్ లైఫ్లో వివాహం జరిగింది. అమ్మాయి పేరు శ్రావణి రెడ్డి. పెళ్ళైన 2 సంవత్సరాలకు ఈ జంట గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదే వారు తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నారు. రీసెంట్గా మహేష్ విట్టా గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అలాగే శ్రావణి రెడ్డి గారి సీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే శ్రావణి రెడ్డి గారు ఈ ఆగస్టు 23న పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా తెలుస్తుంది. నిన్న బాబు చేతులను తమ చేతుల్లో పట్టుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ మహేష్ విట్టా ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఇక డైపర్స్, నిద్రలేని రాత్రులు సమయం మొదలైంది. Blessed with a baby boy అంటూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ ఈ కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.